నమస్తే ఎవ్రీవన్, ఈరోజైతే మనము చాలా రోజుల పాటు నిల్వ ఉండే ఎంతో రుచికరమైన రాడిష్ అండ్ గ్రౌండ్ నట్, అదే అండి ముల్లంగి వేరుశనగకాయలతో పచ్చడి ఎలా చేయాలో చూసేద్దాం. ముందుగా స్టవ్ వెలిగించి బాండలు వేడయ్యాక 150 గ్రామ్స్ గ్రౌండ్ నట్స్ని దోరగా వేయించి పక్కన పెట్టుకోవాలి. 8 టీ స్పూన్స్ ధనియాలు, 2 టీ స్పూన్ల జీలకర్ర, 1 టీ స్పూన్ మెంతులు యాడ్ చేసి దోరగా వేయించి వేరే ప్లేట్లో పక్కన తీసి పెట్టుకోవాలి. వేయించేటప్పుడు స్టవ్ ఫ్లేమ్ సిమ్లో పెట్టాలి, అప్పుడే పచ్చడి చాలా ఫ్లేవర్ఫుల్గా ఉంటుంది. మీరు కారం తినే లెవెల్ని బట్టి ఎండుమిరపకాయలని తీసుకోండి. ఇక్కడైతే నేను 25 తీసుకున్నాను. దీన్ని కూడా వేయించి ప్లేట్లో పక్కన తీసుకోండి. ఇప్పుడైతే హాఫ్ కిలో ముల్లంగిని బాగా కడిగి స్కిన్ రిమూవ్ చేసి చక్రాలుగా కట్ చేసి పెట్టుకోవాలి. అదే బాండిలో 5 టీ స్పూన్ ఆయిల్ యాడ్ చేసి అందులో ఆల్రెడీ కట్ చేసి పెట్టుకున్న ముల్లంగి ముక్కలను యాడ్ చేసి 20 నుంచి 25 వెల్లుల్లి రెబ్బలను కూడా యాడ్ చేసి 1 టీ స్పూన్ సాల్ట్ అండ్ పెద్ద సైజు ఆనియన్ ముక్కల్ని కూడా యాడ్ చేసి బాగా ఫ్రై చేయాలి. ముల్లంగి పింక్ కలర్ టర్న్ అయ్యేంత వరకు ఫ్రై చేయాలి. ఇప్పుడైతే 2 టీ స్పూన్స్ ఇంగువ కూడా యాడ్ చేయాలి. 5 టమోటాలను తీసుకొని బాగా కడిగి ముక్కలుగా కట్ చేసుకొని అవి కూడా ఇందులో యాడ్ చేసి బాగా ఉడికించాలి. ఒక స్పూన్ తీసుకొని ముల్లంగి ఉడికిందా లేదా చెక్ చేసుకోండి. ఈ మాత్రం ఉడికితే సరిపోతుంది. ఇంకా స్టవ్ ఆపేసి ఈ మిశ్రమాన్ని చల్లారనివ్వండి. ఇప్పుడైతే ఒక మిక్సీ జార్లో ఎండుమిరపకాయలు, పల్లీలను కూడా యాడ్ చేసి కోర్సుగా గ్రైండ్ చేసి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడైతే ఇంకో మిక్సీ జార్లో ఆల్రెడీ బాయిల్ చేసి పెట్టుకున్నాం కదా ముల్లంగి టమోటో మిశ్రమాన్ని యాడ్ చేసి గ్రైండ్ చేసుకోవాలి పల్సిచ్చుకుంటూ. ఇప్పుడైతే ఇందులోనే కోర్సుగా గ్రైండ్ చేసి పెట్టుకున్నాం కదా ధనియాలు, మెంతులు, జీలకర్ర మిశ్రమాన్ని యాడ్ చేసి మళ్ళీ ఇంకోసారి గ్రైండ్ చేయాలి. ఇప్పుడైతే పెద్ద నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు నానబెట్టి అది కూడా ఇందులో యాడ్ చేసి గ్రైండ్ చేయాలి. అంతేనండి, ఎంతో రుచికరమైన వేరుశనగ ముల్లంగి పచ్చడి రెడీ. దీంట్లో కొంచెం కూడా వాటర్ యాడ్ చేయకూడదండి, ఆ ముల్లంగిలో ఉన్న వాటరే సరిపోతుంది. దీన్ని రైస్, దోశ, చపాతీ, ఇడ్లీ, పూరి, ఉప్మా దేంట్లో అయినా సర్వ్ చేసుకోవచ్చండి. చాలా బాగా చాలా ఎమ్మీగా ఉంటుందండి అండ్ చాలా రోజులు నిల్వ కూడా ఉంటుంది. ఖచ్చితంగా ట్రై చేయాల్సిన రెసిపీ. ఫైనల్గా పోపు కూడా పెట్టాల్సిన అవసరం లేదండి, అది డైరెక్ట్ అలానే బాగుంటుంది. ఒకసారి కానీ మీరు ఈ పచ్చడి చేశారంటే మళ్ళా మళ్ళా చేస్తూ ఉంటారు, అంత రుచిగా ఉంటుందండి. ఇలాంటి మంచి మరిన్ని వీడియోల కోసము మా ఛానల్ని లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Stay connected.